మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి ఇంటి వద్ద మంటలు చెలరేగడంపై ఆసక్తికరమైన విషయాలు బయటకు వస్తున్నాయి. అగ్ని ప్రమాదం జరగడం అనేది భద్రతా వైఫల్యం అంటూ ycp సోషల్ మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉండడం చూస్తూ చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. జగన్ రెడ్డి ఇంటికి చాలా దూరంలో 4 లైన్ల రోడ్డుకు అవతల వైపు ఎండిపోయిన చెట్లు కాలిపోతే భద్రతా వైఫల్యం ఎలా అవుతుందని మరికొందరు ప్రశ్నిస్తున్నారు. ఇది ఎవరో కావాలని చేసిన పనిగా కూడా అనుమానిస్తున్నారు. అసలు అక్కడ మంటలు చెలరేగడం, దాన్ని ఆర్పేందుకు ప్రయత్నించకుండా జగన్ రెడ్డి సెక్యూరిటీ దాన్ని వీడియో తీయటం లాంటి చర్యలు మరిన్ని అనుమానాలకు తావిస్తున్నాయి. మంటలు ఆర్పేందుకు ప్రయత్నించాల్సిన జగన్ రెడ్డి సెక్యూరిటీ వాళ్ళు ఇద్దరు మాత్రమే మంటలు ఆర్పుతుంటే దాదాపు 5గురు వీడియోలు తీసే పనిలో ఉన్నారు. సెక్యూరిటీ వాళ్ళు మంటలు ఆర్పాలా లేక వీడియోలు తీయాలా? అసలు చాలా స్వల్పంగా మాత్రమే వచ్చిన మంటలను పెద్ద సమస్యగా ఎందుకు చిత్రీకరిస్తున్నారు అనే ప్రశ్నలకు మాత్రం ఎవరూ సమాధానం ఇవ్వడం లేదు. అగ్ని ప్రమాదం మాటున జగన్ దాచుకున్న కీలకమైన లిక్కర్ డాక్యుమెంట్లు, డైరీలు ధ్వంసం చేసినట్లు ఈ సందర్భంగా మరికొందరు చెబుతున్నారు. జగన్ రెడ్డి హయాంలో ఏపీలో జరిగిన మద్యం కుంభకోణంపై ప్రభుత్వం సీరియస్ గా ఉన్నట్లు నిన్నే సిట్ వేయటంతో బయటకు వచ్చింది. ఇంతకాలం ycp వారు లిక్కర్ స్కామ్ పై ప్రభుత్వం ఏం చెయ్యలేదు అనే ధీమాలో ఉన్నారు. అయితే తాజాగా ప్రభుత్వం సీరియస్ గా తీసుకున్నట్లు వెల్లడి కావడంతో వారిలో కొంగారు మొదలైందని అంటున్నారు. తాడేపల్లి ప్యాలెస్ కు జగన్మోహన్ రెడ్డి చాలా రోజుల తరువాత వచ్చారు. లండన్ పర్యటన, ఆ తరువాత బెంగళూరు వెళ్లి వ్యవహారాలు చక్కబెట్టుకుని వచ్చిన జగన్ తాడేపల్లి ప్యాలెస్ లో లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన లెక్కల పత్రాలను కూడా బయటకు తీసి కట్టపై తగలబెట్టించారనే వార్తలు గుప్పుమన్నాయి. అక్కడ ఉంది పచ్చి గడ్డి మొక్కలు. ఈ విషయం చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ఆ గడ్డి మండుతుంది అంటే ఎవరో ఒకరు అక్కడ పెట్రోల్, కిరోసిన్ పోసి మంట అంటించి ఉంటారు. ఆ మంట చాలా నెమ్మదిగా ముందుకు వ్యాపిస్తూ ఉంది. అంటే అక్కడ ఉన్నది పచ్చిగడ్డి, చిన్న మొక్కలు అనేది అర్థం చేసుకోవచ్చు. ఎండిన మొక్కలు ఉన్న చోట ఎవరైనా సిగరెట్ పడేస్తే మండే అవకాశం ఉంటుంది. కానీ పచ్చిగడ్డి తగలబడదు. తగలబడుతున్న ప్రదేశంలో కాగితాలు కూడా ఉన్నట్లు చెబుతున్నారు. ఇక్కడ ఇద్దరు సెక్యూరిటీ వాళ్ళు మంటలు ఆర్పుతుంటే మిగతా ఇద్దరు రెండు వైపులు నుంచొని వీడియోలు ఎందుకు తీస్తున్నారు? అక్కడ ఉన్న ఆ నలుగురిని ఐదో వాడు వీడియో తీస్తున్నాడు. ఈ వీడియో తీసిన వాడే ఐదో వాడు. అంటే మొత్తం ముగ్గురు వీడియోలు తీస్తున్నారు. ఆ ముగ్గురు మంట ఆర్పకుండా వీడియోలు ఎందుకు రికార్డ్ చేస్తున్నారు అనేది ప్రధానమైన ప్రశ్న. తాడేపల్లి ప్యాలెస్ నుంచి కాగితాలు, డైరీలు బయటకు తెచ్చి పెట్రోల్ పోసి తగలబెట్టారు అనేది మరొక కథనం. తాడేపల్లి ప్యాలెస్ లో అధునాతన సీసీటీవీలు ఉన్నాయి. దాదాపు 2 కిలోమీటర్ల దూరం వరకు అవి వీడియో తీయగలవు. అలాంటి అధునాతన సీసీటీవీ కెమెరాలు ఉన్నవారు వాటిలో చూస్తూ నిజానిజాలు తెలుస్తాయి. కానీ ఆ పని చేయకుండా జగనన్న ఇల్లు తగలబెట్టేందుకు కొందరు ప్రయత్నించారు అంటూ ycp సోషల్ మీడియా ప్రచారం చేయడమేంటని పలువురు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వ వైఫల్యం అని చెప్పడం, జగన్ పై సానుభూతి వచ్చేలా చేయడం అనే ద్విముఖ వ్యూహంతో పాటు సీక్రెట్ ఫైళ్లు విజయవంతంగా తగలబెట్టవచ్చుననే తలంపుతోనే ఇది చేశారని అందరూ అనుమానిస్తున్నారు. ప్రభుత్వం తాడేపల్లి ప్యాలెస్ లోని సీసీటీవీ ఫుటేజ్ ని స్వాధీనం చేసుకుని విచారణ జరిపితేనే కానీ అసలు విషయం బయటకు రాదు. అయితే ఈలోపు సీసీటీవీ ఫుటేజ్ ని ఉంచుతారా, తీసేస్తారా అనేది కూడా అనుమానాస్పదంగానే ఉంది.